అలంకరించిన దేవుని బిడ్డలో వధూవరులకు కూడా బ్లెస్ చేస్తున్నాము ప్రేమపూర్వకముగా. చాలా జాగ్రత్తగా ఉండాలి దేవుని సన్నిధి ఇది. దేవునికి స్తోత్రం. అలా ఉంచి కదపొద్దు, చాలా డిసిప్లిన్గా ఉండాలి. క్రమము లేని క్రైస్తవుల కంట కనని వినని కఠిన శ్రమలంట. రాత్రి మేము వచ్చేవండి, 1 గంట అయింది. దేవునికి స్తోత్రం. 1 గంట అయింది, పండుకుందాం అనుకున్నాం, రెస్ట్ లేదు. ఆ డీజే అంట, ఆ డీజే పెట్టారు. డీజే ద్వారా కార్యక్రమాలు జరపడం కాదు. రెండవది ఇదిగోండి, ఈ తప్పిటల ద్వారా కాదు, దేవుని సన్నిధిలో పరిశుద్ధ వివాహము. దేవుని సేవకులు పిలిపించుకున్నారు. ఇంటికి వచ్చాడు బాబు, చాలా ఇబ్బంది, రండి అన్నీ మీరే చూసుకోవాలి అన్నాడు. ఎక్కడ చూస్తాడు, పిలుస్తాడేమో, పెళ్లి కూతురుని తీసుకురావడానికి పిలుస్తాడేమో, పెళ్లి కొడుకుని తీసుకురావడానికి పిలుస్తాడు. అక్కడ ప్రార్థన చేసి తీసుకురావాలి. చూసి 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 స్తోత్రం. నేను మాట చెప్తానండి, వివాహము అన్ని విషయంలో ఘనమైనదని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఈ వివాహం అనేది ఘనమైనది అని తెలియపరుస్తుంది దేవుని వాక్యం. 128వ కీర్తనలో చక్కని మాట రాయబడి ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచు వారందరూ ధన్యులు. మొదట చేయవలసిన మాట, మొదటి లైన్ ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచువారు ధన్యులు. భయభక్తులు కలిగి ఉండాలి. భక్తి లేకుండా, భయం లేకుండా ఉండకూడదు. అలా ఉండుట ద్వారా శ్రమలు వచ్చేస్తాయి, శోధనలు వచ్చేస్తాయి. పెళ్లి వివాహం అనేది కూడా అలాగే ఉంటుంది. ఏంటంటే వివాహం చేసుకోవాలని తొందరపడి చేసేసుకున్న తర్వాత బంధింపబడతారు. బంధింపబడిన తర్వాత చేయాల్సిన పనులు ఏంటంటే జాగ్రత్త కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. అర్థం చేసుకోవాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే సర్దుకుపోవాలి. అర్థమవుతుందా నా మాటలు? అర్థమవుతుందా? ఎంతమంది సర్దుకుపోతున్నారు? ఎందుకంటున్నానంటే నేను అనేక మంది ఈ దైవజనులు చెప్పే మాటలు విని ఇంప్రూవ్ అవుతున్నారు, ఇంప్రూవ్ అవుతున్నారంట. దేని విషయంలో? డీజేలు పెట్టడం విషయంలో కాదు, తప్పిట్లు వాయించే విషయంలో కాదు, అల్లర చిల్లరగా గంతులేసి డ్యాన్సులేసే విషయంలో కాదు. దేవునిలో భక్తిలో పెరగాలి, దేవుని భక్తిలో పెరగాలి. పెద్దలు ఏం చెప్తూ ఉంటారంటే, ఒక మాట చెప్తాను నేను, పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అంటారు. రెండు ఒకటే. ఇల్లు కట్టి అప్పుగాని చేశాడా జీవితమే కోల్పోతాడు. నేను అదే చెప్పేది, చిన్ననాటి నుంచి నేను పరిచర్యకు వచ్చిన ప్రారంభం నుంచి చెప్పే మాట అది. ఇల్లు కట్టి ప్రెస్టేజీగా చేయవద్దు, పెళ్లి చేసి ప్రెస్టేజీగా చేయటం కాదు, క్రమముగా చేయాలి. దైవజనులు పిలిపించుకుని ప్రార్థన ద్వారా ప్రారంభించాలి. పాటలు పాడారు, ప్రార్థన చేశారా? అక్కడ కూర్చుని ఎదురు చూస్తున్నా. ప్రార్థన అనల, పాటలే పాటలే పాడతానే ఉన్నారు. ఇది టెక్నాలజీ పెరిగిపోయింది అంటారు. ఏం టెక్నాలజీ అది? భక్తిలో టెక్నాలజీ పెరగదే, భక్తిలో టెక్నాలజీ పెరగాలి. నేను ఇంకో మాట చెప్తా, మూడో మాట. ఏం చెప్పానండి మీకు నేను?
దంపతులు ఇద్దరు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. రెండోది ఏం చెప్పాను? దైవజనులు చెప్తున్నారు, సర్దుకుపోవాలి. మూడోది చెప్పమంటారా? బాధ్యత వహించాలి. ఈ మూడు లేకపోతే కుటుంబంలో ఎన్ని కష్టాలు పడినా, ఎంత డబ్బు సంపాదించినా అంతా వృధా అయిపోతుంది. మొదట ఏం చేయాలి? అర్థం చేసుకోవాలి. ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. మంచి మనస్సు కలిగి, మనసే ఉండదంటండి. మనసాక్షి లేనోడికి మనసు ఉండదు. భార్యకు ముళ్ళు దిగినా బాధపడ్డంట. భర్తకి ఏదైనా దెబ్బ తగిలిన భర్త లేటుకు వస్తున్న ప్రభువానికి స్తోత్రం అని ప్రార్థన చేయదంట. మరి ఇదేం క్రైస్తవ విధానమో తెలియదు. భయభక్తులతో ఎదురు చూసి ప్రార్థన చేస్తూ నా భర్త క్షేమముగా ఎదురు రావాలి అని ఎదురు చూడాలి. దేవునికి స్తోత్రం. ఎన్ని మాటలు చెప్పినా వారిలో ఉండాలి, వారి జీన్లో ఉండాలి, వారి బాడీలో ఉండాలి, వారి రక్త కణాల్లో ఉండాలి, వారి ఎముకల్లో జీర్ణించుకుపోయి ఉండాలి ఆ మాటలు. దేవునికి స్తోత్రం. ఎన్ని మాటలు చెప్పినా ఏం ఉపయోగం అండి? ఎలుగుతోలు తెచ్చి అందాక ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు రాదంట. మరి చెప్పి చెప్పి పరిశుద్ధ వివాహం జరిగే కూడా గొడవలు పడి గలిబిలీలు సృష్టించుకుని సర్దుకుపోకుండా చేసే విధానాలు ఎన్నున్నాయి ఒకసారి జ్ఞాపకం చేసుకోండి మీరే. ఒక్క నిమిషం. క్షేమంగా ఉన్నారా? ఇరువురు కుటుంబాలు హ్యాపీగా ఉన్నారా? వివాహము అన్ని విషయంలో ఘనమైనదని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. వివాహము అన్ని విషయంలో ఘనమైనదని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఘనముగాను గొప్పతనముగాను హ్యాపీగాను ఉన్నారా? ఒకరు ఒకరు అర్థం చేసుకోకుండా మనసు మర్దనలు కలిగి ఉన్నారా? ఇది దేవుని వాక్యానికి విరుద్ధం. మనసు మర్దనలు కలిగి ఉండకూడదు. అందరూ ఏమైందండి ఇప్పుడు ఏమైంది? సెకండ్ ఇచ్చి కొంచెం ఒక పాయింట్ సౌండ్ తగ్గించినానా? సెకండ్ ఇచ్చి ప్రజలనా బాగున్నారా అంటే ఏమైంది? ఏమండి, మన మతానికి తేడా వచ్చేస్తుందా? మన కులానికి తేడా వచ్చేస్తుందా? లేకపోతే మనకున్న ఆస్తులు అంతస్తులకి తేడా వచ్చేస్తుందా? కౌగిలించుకోండి, పట్టుకోండి, అన్నా బాగున్నారని కౌగిలించుకోండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం అన్నని చెప్పండి. వందనాలు చెప్పడం ఆలస్యం, వందనాలండి అన్నాం అనుకోండి, అమ్మో రానే వచ్చాడు, వందనాలు ఇటు తిరిగి నుంచుంటాయి, ఈడెక్కడ వందనాలు చెప్తాడు అని అటు తిరిగి నుంచున్న వాళ్ళు లేరా? క్రైస్తవ విధానం అది కాదు, సర్దుకుపోవాలి. దేవుని బిడ్డలు కూడా భర్త అటు వెళ్తుంటే ఇటు చూసి వామ్మో ఈడు బయటికి రానే వచ్చాడు అనుకునే వాళ్ళు లేరండి భార్యలు. భార్య బయటికి రాగానే భర్త చాటుగా పొంగు చాటునో చెల్పు కవర్ల కిందో డబ్బులు దాచుకుని భర్తకు తెలియకుండా బ్రతికేవారు లేరా? చూడండి ఎంత మనసు మర్దంలో ఎంత తేడాలు కనపడుతున్నాయో. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం. మనము దేవుని పిల్లలము, మనస్సాక్షి కలిగి బ్రతకాలి. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి సమాధానము కలిగి. ఆయన పేరేంటో తెలుసా? పైన ఆయన పేరు సమాధానమునకు కర్త.
మనం ఎలా ఉండాలి? సమాధానమునకు కర్త కలిగిన పిల్లలమై ఉండాలి. ఏమండి, ఎక్కడ నిలబడితే అక్కడ సమాధానము కలిగి, ఏమంటాం ఇంగ్లీష్లో ఒక పదం, దేవునికి స్తోత్రం, take respect and give respect. Respect గా ఉండాలి. భర్తని గౌరవించాలి, భార్యని గౌరవించాలి. బాధ్యత ముగించేస్తాయి. ఇక బాధ్యత అంటే ఏంటంటే మీకు బాగా అర్థం అవ్వాలి. బలము కలిగించే బాటిలే ఇది. తాగడం వల్ల బలం కలుగుతుంది. భార్య తెలియక గబుక్కుని బయట పడేసింది. ఇలాగా దేవుని వాక్యం తెలియపరుస్తుందండి. ఇలా పడేసేసింది. మృదువైన మాట క్రోధమును చల్లార్చును అని ఉంది వాక్యం. ఎవరికి కోపం వచ్చింది, ఎవరు కొంచెం చిరాగ్గా ఉన్నారు, ఇరిటేషన్తో ఉన్నారు, వారిని ఎలాగో తగ్గింపు జీవితంలో పలకరించాలి, గలిబిలీలు సృష్టించకుండా. అంటే ఇది ఇక్కడ పడేయగానే బాధ్యత కలిగి ఏం చేశారు? అరే రే, నా భార్య ఇక్కడ పడేసింది ఏంటి, ఇది బాటిల్ విలువైంది కదా అని తీసి అక్కడ పెట్టగలగాలి. దీన్ని బాధ్యత అంటారు. రెండోది, ఇది ఇక్కడ పడేసిన తర్వాత ఆయన కూడా ఏదమ్మా ఇంత కష్టపడి పనిచేసి వస్తుంటే అది ఇక్కడ పడేసేవేంటి, తీ, అది తీ, మర్యాద అది. నేనెందుకు తీయాలి, నేనెందుకు తీయాలి, నువ్వు తీయొచ్చుగా, చేతులు ఖాళీగానే ఉన్నాయిగా. ఒకరికొకరు తగ్గింపు జీవితం లేకుండా, మృదువుగా మాట్లాడకుండా కుటుంబంలో వచ్చే సమస్యలు ఇవి. తగ్గింపు జీవితం ఉంటుందా? తగ్గింపు జీవితం ఉంటుందా? బైబిల్ ఏం చెప్తుంది? నా భార్య నేను పరిచర్యలో ఉన్నాం, నా భార్య నేను ఎంత జాగ్రత్తగా గుంటూరు ప్రాంతంలో పరిచర్య చేస్తున్నామో ఒకరినొకరు అర్థం చేసుకుని, ఇద్దరు ఆడపిల్లలే ఇందాక పాట పాడారు చూసారా, పిల్లలు చక్కని వాయిద్యం వాయించారు, తమ్ముడు స్నేహం చేశారు చక్కగా. దేవునికి స్తోత్రం. వారిని కూడా దేవుడు దీవించును గాక. ప్రియ స్నేహితులారా, బాధ్యత కలిగి ఉండండి. ప్రార్థన ఎడల బాధ్యత, సేవకుని ఎడల బాధ్యత, కుటుంబంలో బాధ్యత, సంఘములో బాధ్యత. మొట్టమొదట కుటుంబంలో లేకుండా బయట ఎక్కడి నుంచి వస్తుందండి? ఏమండి, కుటుంబంలో ఉండాలంట. ప్రారంభంలో భార్య ఎడల భర్త, భర్త ఎడల భార్య, బాధ్యత కలిగి ఉండాలంట. దేవునికి స్తోత్రం. ఈ రెండు లేకుండా సంఘములో ఎలా ఉంటాడు? దృశ్యమైన మనుషుల ఎడల బాధ్యత కలిగి ప్రేమ కలిగి ఉండలేని వాడు అదృశ్యమైన దేవుని ఎడల బాధ్యత కలిగి ప్రేమ కలిగి ఎలా ఉండగలడు అంటాడు యోహాను గారు. దేవునికి స్తోత్రం. ప్రియ సంగమా, తలలు వంచుకుని కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నిజమే తండ్రి, జాన్ పాలు కుమార్తె తండ్రి, భయభక్తులు కలిగి క్రమముగాను మర్యాదగాను తల్లిదండ్రులు చేస్తున్న ప్రార్థనలపై బాధ్యత కలిగి, నా తల్లి నా కొరకు ప్రార్థన చేస్తుంది, నా తండ్రి నా కొరకు ప్రార్థన చేస్తున్నాడు, మేము పరిశుద్ధ వివాహం చేసుకున్నాము, దైవజనులు అనేక మంది వచ్చారు, మా మధ్య పాదములు మోపారు, వారి పాదములు ఎంతో సుందరములు, వారి ద్వారా మేము దేవుని ఆత్మను పొంది క్రమముగాను మర్యాదగా ఉండాలి. మంచి మనసు కలుగు చేయి తండ్రి. ఈ దినము నుంచి ఒక ప్రత్యేకమైన బిడ్డలుగా నైనా వేరుపరచబడిన వారిగా, కుటుంబము నుంచి ఇద్దరు జతపరచబడిన వారిగా వారి జీవితాల్లో గొప్ప మేలు కలుగు చేయండి. అది అర్థం చేసుకుని, అండర్స్టాండింగ్ చేసుకుని తండ్రి, నైనా సర్దుకుపోయి నైనా బాధ్యత కలిగి ఉండే గొప్ప లక్షణాలు బిడ్డలకు కలుగు చేయమని ప్రార్థన చేస్తూ నజరేయుడు యేసుక్రీస్తు వారి నామం పేరిట బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. దైవజనులకి వందనములు.